ఇస్తారా దక్షిణ పెడతారు దా రా మంజు మంజు పార్థసారథిది ఇస్తారా దక్షిణ పెడతారు దా హండ్రెడ్ పెడతారు ఇస్తారు ఇస్తారు పార్థసారథి ఇస్తారుదా పెట్టరు దాండిగా ఎప్పుడన్నా రా మంజు పార్థసార్థది శాస్త్రం చూడు పార్థసారథది రేఖ మనుషుల మాట అనుకున్న కోరికలు పార్థసారథది జాతకాలు అనుకున్నది కోరికలు టీ జీవితము ఎట్లా ఉన్నదో అనుకున్నది ఏమున్నదో సారథిది అనుకున్న ప్రశ్నలు జీవిత బలాలు అనుకున్న కోరికలు ముందు జరిగేది జరగబోయేది రేఖ మంచిగా ఉన్నది సార్ మీది ఆంజనేయ స్వామి వచ్చినారు విజయవాడ కనకదుర్గమ్మ వచ్చింది మీ పేరు మీద ఎక్కడ పోయినా కూడా మంచిగా ఉన్నది ఇప్పుడు కానీ మంచి చేసేది జరిగేది ఉంది చెడ్డదేమీ జరగదు మీది గుణం మంచి గుణం ఇప్పుడు కానీ దేవగుణం మీది గుణములో మంచి ఉంది ఒకరికి చెడుపుతమని గుణం లేదు యథార్థ గుణం ఉన్నంత మాట చెప్తావు కానీ యదార్థ నిష్ఠురం అవుతావు వెనకమందరు చెప్పే వ్యక్తి కాదు సార్ మీరు ఏదైనా కానీ డైరెక్టర్ ఓపెన్గా చెప్తారు ఓపెన్గా నిష్ఠురం అవుతారు ఇప్పుడు కానీ పెద్దల కాడ పెద్దల సహనంలో కొంచెం జీవితం ఉంది మీరు అమ్మ నాన్న నుంచి బాగుపడింది ఏమీ లేదు కానీ మీ జీవితం నుంచి మీరు బాగుపడే ఛాన్సులు ఉన్నాయి ఎక్కడపోయినా దైవాన్ని నమ్మినారు దైవశక్తి ప్రజల శక్తి వల్ల మీకు ఎక్కడపోయినా మంచి పలుకుబడి ఉంది మాట మర్యాద బాగుంది ఇప్పుడు కానీ భగవంతు వల్ల మీకు ఎక్కడపోయినా లోటు ఏం లేదు ప్రాబ్లం ఏం లేదు ఒక దేవస్థానాన్ని నమ్మినారు మీరు సార్ నమ్మిన దేవునికి మనసద్దండి నమ్మిన దేవుని పూజించండి మంచిగా చెడ్డగా చెడ్డగేం జరగదు ఇప్పుడు కానీ మీ మనుషుల మాట ఎక్కడ పోయేటప్పుడు కానీ చెప్పిపోవద్దండి నీ మనసులో మాట నేను మనసులో పెట్టుకుని దేవుని నమ్ముకుని పోండి మీ పని పాస్ అవుతుంది చేయలేం కాదు ఏం భయపడద్దు ఎక్కడపైనా దేవుని సహాయ ద్వారా మీకు అన్నం బట్టకేం తక్కువ లేదు ఎక్కడపైన పది మంది ప్రజల్లో కూడా నీకు మంచి పేరు ఉంది జీవితంలో బాగుపడే దృష్టి ఉంది ఒక దేవస్థానానికి కూడా వెళ్ళి రావాలనుకున్నావు నువ్వు అనుకున్న దేవస్థానికి మనసులో ఉన్న దేవునికి వెళ్ళి రండి మీకు మంచిగా తరుతుంది చెడ్డదేం జరగదు నల్లటి వస్త్రం ఎప్పటికి పై మీద వేయద్దు సార్ నీ వంటి పై మీద ఇక్కడ నల్ల వస్త్రం కడితే అష్టదలిద్రం మేము చాలా కష్టాలు వస్తాయి కాబట్టి నల్ల వస్త్రం నీ పై మీద వేయద్దు ఎక్కడ పైన జయమవుతుంది ఏం భయం లేదు అనుకున్న కోరికలు ఖచ్చితంగా పాస్ అవుతుంది విజయవాడ కనకదుర్గమ్మ రణమండల వచ్చినాడు మంచి జరుగుతా సార్ ఏం భయపడద్దు నాకు ఇంకొక ఆదోనికి మంచి రోజులు వచ్చినాయి చెప్పమను ఆదోని భవిష్యత్తు చెప్పండి భవిష్యత్తు మంజు ఆదోనికి బాగుపడే అవకాశం ఆధ్వని బాగుపడేగ ముందా లేదా అనుకున్నది అవుతుందా లేదా పట్టింది పెడుతున్నారు దా సారు ఇస్తాడు దా పెడతాడుగా కరెక్ట్ ఇస్తాడు దా చూడు మంజు మంజురా చూడు ఆధ్వని బాగుపడే వేగం ఉందా లేదా ముందు జీవితంలో ఉందా లేదా కష్టాలు తెగతాయలేవా అనకున్నది అవుతుందా లేదా పట్టింది మంచిదా చెడ్డదని చూడు జీవితంలో ఎలా ఉందో మంచిగున్నదా సారు పంచముఖి దాందాళం భీమరాయ స్వామి మంత్రాలయం రాఘంద్ర స్వామి వచ్చినారు ఇప్పుడు కానీ దసిగరే స్వామి దరగ వచ్చినారు ప్రభుదేవుడు వచ్చినారు కష్టాలు వెనకైపోతున్నాయి ఇక్కడ మాత్రం గోపాలకృష్ణుడు వచ్చినాడు ఇక్కడ మళ్ళీ ఆంజనేయ స్వామి వచ్చినారు అనుకున్నది కోరికలు మంచిగా జరిగేటుండే ఆధునిక బాగుపడే ఛాన్స్ ఉండదు కష్టాలు కొన్ని మధ్యన వచ్చి కూడా వెళ్ళిపోయినాయి ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడు నుంచి మాత్రం మంచిగా దొరుకుతుంది చెడ్డగా జరగదు ఏం భయపడే అవసరం లేదు ఇప్పుడు కానీ దేవుల సహకారం బాగుంది ఆధునికి భగవంతుని సహాయ దూరం ఎక్కడ పోయినా భగవంతుడే మీకు దీపం మోపున నాకు సంతోషం అనిపించింది ఏంటంటే దాంట్లో రాలేదు కదా దీంట్లో అన్ని మతాలు వచ్చినే స్వామిది వచ్చినాడు ఇక్కడ యేసు ప్రభువుకు సంబంధించింది చిలక తీసింది అలాగే ఇక్కడ దర్గాకి సంబంధించింది కూడా తీసింది నిజంగా ఇక్కడ పార్థసారథి వచ్చినాడు పార్థసారథి అంటే శ్రీకృష్ణుడే కదా సారథి కూడా వచ్చినాడు నీ కలిపినప్పుడు నా ఉద్దేశం అన్ని మతాలకు అన్ని కులాలకు మంచి జరిగే అవకాశం ఉంది అని మన మంజు చిలక చెప్తా ఉంది అంతేనా బాగా చెప్పిందా మీ మంజు చిలక ఓకే సార్ బ్రహ్మాండంగా చెప్పింది రైట్ థ్యాంక్ యూ మంజు